Good morning friends. Telangana, Andhra Pradesh రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి మన ప్రియమైన కార్మిక సోదరులకు, కర్షక సోదరులకు అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ కార్మిక దినోత్సవం అనేది ఎందుకు ఏర్పడ్డది, ఇది ఏర్పడడానికి గల కారణాలేవో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రస్తుతం దేశంలో కొనసాగుతున్న కార్మికులు, కర్షకులు, యువత పరిస్థితి ఎలా ఉందో కూడా చర్చించుకుందాం. గతంలోకి వెళ్తే సుమారు రెండు మూడు సంవత్సరాల క్రితం ఎవరైతే కార్మికులు, కర్షకులు ఉన్నారో వారందరికీ కూడా పద్నాలుగు గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది గంటల పని ఒక రోజులో చేయవలసి ఉండేది. ఈ నిరంతరాయమైన పని ఒత్తిడి వల్ల, అలసట వల్ల అనేక మంది కార్మికులు అనారోగ్యాలకు గురవడం, తీవ్రమైన ఒత్తిడి ప్రభావం వల్ల వాళ్ళ జీవితాలను మార్గ మధ్యంలోనే ముగించడం అనేది జరుగుతుంది జరిగింది. ఇది గమనించిన సోషలిస్టు పార్టీ నేతలందరూ కూడా కలిసి పని గంటలను ఒక పద్దెనిమిది పదహారు గంటల నుండి ఎనిమిది గంటలకే కుదించాలనే ఒక ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అన్ని దేశాలలో ఈ యొక్క నిర్ణీతమైన పని గంటలను కుదించాలని చెప్పి, నిర్ణీతమైన పని గంటలను తీసుకురావాలని చెప్పి ఒక ఉద్యోగ ఉద్యమాన్ని చేపట్టిన నేపథ్యంలో సుమారు ఒక ఎనభై సంవత్సరాల తర్వాత ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో ఈ నిర్ణీతమైన పని గంటలు చేపట్టాలని చెప్పేసి అమెరికాలోని చికాగో రాష్ట్రంలో ఒక నిరసన కార్యక్రమాన్ని కార్మికులు, కర్షకులందరూ కూడా కలిసి తెలియజేయడం జరిగింది. అయితే ఈ నిరసన అనేది ఉద్రిక్తంగా మారి పోలీసులకు, కార్మికులకు, నిరసనకారులకు మధ్య జరిగినటువంటి ఒక ఘర్షణ వాతావరణంలో ఒక భారీ విస్ఫోటనం జరిగి కొందరు పోలీసులు, చాలామంది కార్మికులు, కర్షకులు మృత్యువాత పడ్డారు. ఆ తర్వాత మూడు సంవత్సరాలకు దేశ పాలకులు, కార్మిక సంఘాల నాయకులు, సోషలిస్టు నాయకులందరూ కూడా కలిసి ఈ యొక్క పని గంటలను కుదించే నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ నిర్ణయం వల్ల అంతర్జాతీయంగా పని గంటలు అనేటివి ఎనిమిది గంటలకు కుదించబడ్డాయి. మరి ఇది నిజంగా ఒక కార్మికులు సాధించిన విజయంగా చెప్ప చెప్పుకోవచ్చు. అయితే ఈ నిర్ణయాన్ని మరి ఒక సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ కార్మికులకు ఒక విజయం వచ్చింది కాబట్టి, కార్మికులు సుమారు వంద సంవత్సరాలకు పైగా శ్రమించి ఒక విజయాన్ని సాధించారు కాబట్టి వారికి ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఎయిటీన్ ఎయిటీ నైన్లో మే ఫస్ట్ను మే డేగా, అంటే కార్మిక దినోత్సవంగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఈ సోషలిస్టు నాయకులు, సంఘాల నాయకులందరూ కూడా కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకొని దాన్ని ప్రభుత్వం ద్వారా ప్రకటింపజేశారు. ఆనాటి నుండి అన్ని దేశాలలో ఈ మే ఫస్ట్ను మే డేగా నిర్వహిస్తున్నారు.
అయితే ఇది అంతర్జాతీయంగా eighteen eighty nine May first నుంచి ఒక కార్మిక దినోత్సవంగా నిర్వహించబడినప్పటికీ, ఎనిమిది గంటలు పనిని కుదించినప్పటికీ, ఎనిమిది గంటలే పనిచేయాల్సిన నిర్ణయాన్ని తీసుకున్నప్పటికీ మన భారతదేశాన్ని గనక గమనిస్తే ఇక్కడ యథాతథ స్థితి కొనసాగింది. భారతదేశానికి స్వాతంత్రం లేదు కాబట్టి అప్పట్లో ఈ పాలకులందరూ కూడా పద్నాలుగు గంటలు, పదహారు గంటలు, పన్నెండు గంటల పనినే కార్మికుల చేత చేయించిన వారయ్యారు. దానివల్ల భారతదేశంలో ఈ కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, వారి హక్కుల పట్ల అడిగిన నాయకులు ఎవ్వరూ లేరు. అయితే నైన్టీన్ ఫార్టీ టూలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వాతంత్రానికి ముందే ఒక వైస్రాయ్ మెంబర్గా, వైస్రాయ్ క్యాబినెట్లో లేబర్ మెంబర్గా నామినేట్ చేయబడ్డాడు. కాబట్టి నైన్టీన్ ఫార్టీ టూ నుండి నైన్టీన్ ఫార్టీ సిక్స్ వరకు ఆయన తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల భారతదేశంలో కార్మికులకు కూడా పని దినాలనేటి ఎనిమిది గంటలకు కుదించబడ్డాయి. భారతదేశంలో పని గంటలు ఎనిమిది గంటలకు కుదించబడ్డాయంటే భారతదేశంలో అది అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన మార్పులు, ఇండస్ట్రియల్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ కానీ, ఫ్యాక్టరీల చట్టంలో కానీ, మినిమం వేజెస్ యాక్ట్ కానీ, ఇలా అనేక అనేక కార్మికులకు ఉపయోగపడే చట్టాలను రూపొందించడం, క్లాజులకు రూపకల్పన చేయడం, బిల్లులను తీసుకురావడం, ఆర్డినెన్స్లకు రూపకల్పన చేయడం తదితర అంశాల వల్లనే భారతదేశంలో మరి ఈ యొక్క కార్మిక హక్కులు అనేటివి అందాయి. మెటర్నిటీ బెనిఫిట్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఒక కార్మిక లేదా ఉద్యోగ సంఘాన్ని నిర్ణయించుకునే హక్కు కానీ, దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకునే హక్కును కానీ ఆ కార్మిక సంఘాన్ని యజమానులు తప్పకుండా గుర్తించాలని, గుర్తించకపోతే అది శిక్షించబడే నేరంగా పరిగణించాల్సి వస్తుందని, ఇలాంటి అలాంటి ఇలాంటి అనేకమైనటువంటి మార్పులను కేవలం అంబేద్కర్ గారే తన ఒంటి చేత్తో తీసుకొచ్చి పెట్టారు. కాన కానీ ఈనాడు పరిస్థితి చూస్తే ఎంతోమంది ఉద్యోగ నాయకులు, కార్మిక సంఘాల నాయకులు ఈ హక్కుల కోసం పోరాడే సమయంలో ఒక్క మాట కూడా అంబేద్కర్ గారి కోసం చెప్పడం చెప్పకపోవడం, ఆయన చేసినటువంటి పోరాటాలను మననం చేసుకోకపోవడం, గుర్తు చేసుకోకపోవడం వారి బాధ్యత రాహిత్యానికి ఒక పరాకాష్ఠగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది ఒక ఎత్తు అయితే మనకు స్వాతంత్రం సిద్ధించి సుమారు డెబ్బై సంవత్సరాలు గడిచిపోతుంది. అయితే ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఒక హక్కుల పరిరక్షణ ఒకటైతే, కా గత పది సంవత్సరాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి విధానాలు ఇంకొక పరిస్థితిగా మనం మాట్లాడుకోవచ్చు.
ఎంతో కష్టపడి కార్మిక హక్కులను తీసుకొచ్చినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలకు విరుద్ధంగా ఈనాడు దేశంలో నలభై నాలుగు కార్మిక చట్టాలకు బదులుగా నాలుగు కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి కేంద్రంలో రూలింగ్ చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వ నిర్ణయం వల్ల తిరిగి కార్మికుల పని దినాలు పన్నెండు గంటలు లేదా పద్నాలుగు గంటలకు చేరుకునే అవకాశం ఉంది. ఒక కార్మిక సంఘాన్ని పెట్టుకునే అవకాశం ఉండకపోవచ్చు, ఒక ఉద్యోగ సంఘం పెట్టుకునే అవకాశం ఉండకపోవచ్చు, ప్రశ్నించే ఒక ఒక అధికారం లేకపోవచ్చు. దీనివల్ల కార్మికులు, కర్షకులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఒక కార్మికునికి కానీ ఒక ఉద్యోగస్తుడికి కానీ అన్యాయం జరిగితే దాన్ని ఎదిరించలేని స్థితికి ఈ నాలుగు కోడుల వల్ల ఈనాడు కార్మిక, కర్షక, ఉద్యోగ వ్యవస్థ అనేది రూపుదిద్దుకోబోతుంది. మరి ఎక్కడ చూసినా దేశంలో ఈనాడు రిజర్వేషన్ల పైన దాడి జరుగుతుంది అనేది మాట్లాడితే గనక రిజర్వేషన్లకు ఎలాంటి ప్రమాదం లేదు, రిజర్వేషన్లన్నీ అలాగే ఉంటాయి, రిజర్వేషన్లు ఎవరు తాకరు, మార్చే శక్తి లేదు అని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం? రిజర్వేషన్లు అనేటివి ఎప్పుడైతే ఉద్యోగాలు ఉంటాయో, ఎప్పుడైతే ఉన్నత విద్య అభ్యసించే అవకాశం ఉంటుందో అప్పుడే కదా ఇవి ఉపయోగపడేటివి. మరి ఈనాడు గత పది సంవత్సరాల కాలంలో పరిపాలన పాలకుల నిర్ణయాలను తీసుకుంటే ఎక్కడ కూడా మనం ఏ రంగాన్ని చూసినా, ఏ ప్రభుత్వ రంగాన్ని చూసినా అవన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేశారు. ఎల్ఐసి కానీ, రైల్వే కానీ, ఎయిర్పోర్టులు కానీ, ఇలా అనేక అనేక ప్రభుత్వ రంగాలను, ఓడరేవులు కానీ, ఇలా అనేక అనేక ప్రభుత్వ రంగాలను తీసుకెళ్ళి ప్రైవేట్ పరం చేస్తే మరి ప్రైవేట్ పరంలో రిజర్వే ప్రైవేట్ రంగంలో ఈ రిజర్వేషన్లు అనేటివి అనుసరించబడుతున్నాయా, వర్తింపబడుతున్నాయా? ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేస్తున్నారా? పోనీ ప్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారు, అది ఓకే. కానీ మరి ఈ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిన తర్వాత ఈ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల ఇంప్లిమెంటేషన్ కోసము రిజర్వేషన్లు కొనసాగేలా మీరేవైనా చర్యలు తీసుకున్నారా? ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు చేర్చాలని, రిజర్వేషన్లు కల్పించాలని అనేక వామపక్ష పార్టీలు గత రెండు దశాబ్దాల కాలం నుంచి, అంటే ఎప్పుడైతే నైన్టీన్ నైన్టీ వన్లో ఈ ప్రైవేటీకరణ అనేది వచ్చిందో అప్పటి నుంచి ఉద్యమిస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అనే మాటను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురాకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. మళ్ళీ అదే మాదిరిగా కేంద్రం కేంద్ర ప్రభుత్వం ద్వారా కర్షకులకు మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చారు. ఈ నల్ల చట్టాల వల్ల దేశానికి ఆహారాల ఆహారాన్ని అందించి ప్రజల ప్రాణాలు నిలబెట్టే రైతులు సైతం విలవిలలాడిపోయి సంవత్సరాలు సంవత్సరాలుగా రోడ్లపైకి వచ్చి మరి కేంద్రంపై దండెత్తినటువంటి విషయాలను, దాడులకు గురైనటువంటి రైతులను, వాళ్ళ బాధలు మనం చూశాం. ఇంకో విషయం, జై జవాన్ జై కిసాన్ అన్నారు. జవాన్ల విషయంలో కూడా అగ్నిపథ్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. యువకులను, యువత శక్తిని నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ మాదిరిగా దేశంలో మెజార్టీ వర్గాలైన ఉత్పాదక శక్తులు కార్మిక శక్తులు. ఈ ఉత్పాదక శక్తులు నైంటీ పర్సెంట్ ఉన్నారు. మరి దేశంలో ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ కాలం వచ్చినా ఎండనక వాననక రాత్రనక పగలనక పనిచేసే కార్మిక కర్షక సోదరులకు ఈనాడు దేశంలో భద్రత కరువైందని చెప్పవచ్చు. వాళ్ళ నడ్డి విరిచే ప్రయత్నం ఈనాడు జరుగుతుంది. తిరిగి రెండు మూడు వందల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లే చర్యలను ఈనాడు ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఇది జా చాలా దారుణమైన విషయం. దీని పట్ల ఎన్ని కార్మిక రంగాలు, ఎంతమంది కర్షకులు తిరుగుబాటు చేసినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం దారుణమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా పాలకులు ఈ విషయాలను గమనించి కార్మికులు, కర్షకులు, యువత ఎవరైతే ఉన్నారో వారికి రక్షణగా నిలబడే ప్రయత్నం చేయాలి. వారికి హాని కలిగించే చట్టాలను రూపుమాపాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ సంఘ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసే చర్యను మానుకోవాలి. ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రభుత్వ రంగాన్ని అభివృద్ధి చేయాలి. ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లను ఇంప్లిమెంటేషన్ చేయాలి. అగ్నిపథ్ లాంటి అనేక అనేక విధానాలకు స్వస్తి పలకాలి. మరి అప్పుడే నిజంగా కార్మికులకు, కర్షకులకు, యువతకు మరి ఒక న్యాయం చేసే ప్రభుత్వం వస్తుందని మేము నిజంగా భావిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై భీమ్, జై హింద్.